జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారుల వైఖరి కారణంగా సీనియర్ అసిస్టెంట్ కాండ్రేగుల రాధాకృష్ణ ఆత్మహత్యకు నిరసనగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం ఎదుట వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పైలేరియా విభాగంలో యూడీసీగా విధులు నిర్వర్తిస్తున్న రాధాకృష్ణ ఆ విభాగానికి సంబంధించి నిధులు జమా ఖర్చుల విషయంలో మెడికల్ అధికారిని డాక్టర్ హర్షితకు మధ్య భేదాభిప్రాయం వచ్చి వివాదం నడుస్తుందని, దీనిపై రాధాకృష్ణ మెడికల్ బిల్లు సక్రమంగా లేదని వారించడం, సుమారు తొమ్మిది లక్షలకు సంబంధించి పెండింగ్ క్లియర్ చేయాలని రాధాకృష్ణ డాక్టర్ హర్షితపై ఒత్తిడి తీసుకురావడంతో మెడికల్ ఆఫీసర్ పథకం ప్రకారం ఆయనను ఇబ్బందులకు గురిచేసి తొమ్మిది లక్షల రూపాయల వ్యవహారాన్ని దృష్టి మళ్లించే ప్రయత్నంలో అసత్యాలు, కట్టుకథలు, ఆధారాలు లేని అభియోగాలు మోపిందన్నారు. దీంతో ఆత్మాభిమానం దెబ్బతిని ఆయన ఆత్మహత్య చేసుకునేలా వ్యవహరించిన డాక్టర్ హర్షితపైన, ఆమెకు సహకరించిన వ్యక్తులపైన చర్యలు తీసుకుని రాధాకృష్ణ కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆవరణలో ఉన్నటువంటి ఎఫ్ఆర్టీసీ కార్యాలయంలో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నటువంటి I Sai Rohitha గారు ఆవిడ యొక్క వేధింపుల కారణంగా మాతో పాటు పనిచేస్తూ, మాతో పాటు కలివిడిగా ఉంటూ పనిచేస్తూ ఉన్నటువంటి కె రాధాకృష్ణ సీనియర్ అసిస్టెంట్ ఆత్మహత్యకి పురిగొల్పారంటే దానికి కారణం దానికి అక్కడ వచ్చినటువంటి బడ్జెట్ కారణం అనేసి మేము అనుకుంటున్నాం. సుమారు ఏడు లక్షల వరకు బడ్జెట్ ఉన్నది. ఆ బడ్జెట్లో ఆవిడ ఆశించడం, దానికి ఈయన ఒప్పుకోకపోవడం, దానికి ఈ ఎలాగోలా ఇక్కడి నుంచి పంపించాలనే ఉద్దేశంతో లేనిపోని నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి ఆయన్ని ఆత్మహత్యకు పురుగొల్పేటట్లు ఆవిడ ప్రవర్తించడం, అధికారులకి లేనిపోని ఆరోపణలు చేయడం, ఈ విధంగా ఎంక్వైరీ కండక్ట్ చేయడం, ఆయన మానసికంగా వేదనకు గురవడం, దీన్ని ఆయన ఆత్మహత్యకి గోదావరిలో దూకేటటువంటి సూసైడల్ టెండెన్సీ రావడం కారణమైంది. దీని మీద ఖచ్చితంగా తక్షణమే ఆయా వైద్యాధికారిపై చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. అలాగే వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో సిబ్బంది వైద్యాధికారులపైన ఫిర్యాదు చేసినప్పటికీ ఎక్కడా కూడా ఎంక్వైరీలు కండక్ట్ చేయట్లేదు. ఉదాహరణకి సూరంపాలెం వైద్యాధికారి పైన గతంలో వై జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది సిబ్బంది, కానీ ఇప్పటి వరకు ఎంక్వైరీ లేదు. అలాగే చేబ్రోల్ మెడికల్ ఆఫీసర్ మీద కూడా పలివేల శ్రీనివాసరావు గారు కంప్లైంట్ ఇచ్చి ఉన్నారు, దాని మీద కూడా ఇప్పుడు ఎంక్వైరీ కండక్ట్ చేయలేదు. అదే కానీ ఒక మెడికల్ ఆఫీసర్ వచ్చి కంప్లైంట్ చేస్తే మటుకు వెంటనే సిబ్బంది పైన చర్యలు తీసుకోవడానికి ఏమాత్రం వెనకాడడం లేదు అధికారులు. దీని మీద దీన్ని ఖచ్చితంగా మేము యూనియన్ తరఫున ఖండిస్తా ఉన్నాం. ఈ విధమైనటువంటి చర్యలు లేకుండా అందరికీ సమన్యాయం జరిగేటట్లు చూడాలి అధికారులు అందరూ కూడా. దీని మీద వెంటనే ఎవరైతే మెడికల్ ఆఫీసర్ ఇప్పుడు బాధ్యత వహించారో వారిని ఖచ్చితంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని మేము యూనియన్ తరఫున కోరుతా ఉన్నాం.
అని ఆయన ఆయన దీనికి వ్యతిరేకించిన కారణంగా ఆయన చెయ్యి పట్టుకున్నాడని చెప్పేసి పర్సనల్గా చెప్పిన DMHO గారికి, ఆర్డీ గారికి కంప్లైంట్ చేసి ఆయన యొక్క మా ఆత్మహత్యకు కారణమైందండి. ఈ ఈ విషయంలోని ఒక మెడికల్ ఆఫీసరు కంప్లైంట్ చేసినంతలో ఉద్యోగుల మీద ఎంక్వైరీ చేస్తారండి అధికారులు అందరూ కూడా. కానీ మెడికల్ ఆఫీసర్ల మీద కంప్లైంట్ చేస్తుంటే ఏ అధికారి ఏ అధికారి కూడా పట్టించుకోవట్లేదు. మెడికల్ ఆఫీసర్ల మీద కింది స్థాయి సిబ్బంది ఎవరిని ఎంక్వైరీ చేసి మాకు వేధింపులు గురి చేస్తుంటే మెడికల్ ఆఫీసర్ మీద ఎవరు ఎంక్వైరీ చేయట్లేదండి. కింద స్థాయి సిబ్బంది మీద మెడికల్ ఆఫీసర్ కానీ కానీ కంప్లైంట్ చేస్తే కనుక వెంటనే వెంటనే ఒక ఎంక్వైరీ ఆఫీసర్ని ఒక ఆర్డీకో ఇంకోళ్ళకో ఫార్వర్డ్ చేస్తున్నారండి.
అన్ని కలిపేద్దాం, అన్ని కలిపి తీసుకెళ్దాం.
దీని అంద దీని అంతటికీ మేము నిరసిస్తూ ఒక కేవలం బడ్జెట్లో ఆ బడ్జెట్ అంతా కూడా పది లక్షలు ఎనిమిది లక్షలు వచ్చిందండి.
బిల్డింగ్ మారటం
బిల్డింగ్ కూడా అది పాత బిల్డింగ్ అండి. అది మారడంలో కూడా ఈవిడి పాత్ర ఎక్కువగా ఉంది.
మారకుండా.
ఆవిడ మారకుండా చాలా ప్రయత్నాలు చేసింది. దాన్ని ఎవరినొకరిని బ్లేమ్ చేయాలని రాధాకృష్ణ గారిని పాము కింద వాడుకుని ఆయన మీద లేనిపోని నిరాధారమైన ఆరోపణలు పెట్టి ఆయన యొక్క ఆత్మహత్యకు కారణమైందండి. దీనికోసం మేము అందరికీ తెలియజేయండి, అధికారులు కానీ కలెక్టర్ గారిని కూడా ఇప్పుడు మేము రిప్రజెంటేషన్ చేస్తామండి. ఉద్యోగస్తులకి అధికారులు ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది, పాత గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్లో ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ గవర్నెన్స్ అంటున్నారు. దానికి అర్థం ఏంటంటే మొత్తం అధికారులు మనం కూడా ఫ్రెండ్లీగా, ఉద్యోగస్తులు కూడా ఫ్రెండ్లీగా చేస్తేనే ఏదైనా పథకాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మనం ముందు చేయడానికి ఉంటుంది. అలాగే మనం ఒక కింద స్థాయి ఉద్యోగుల్ని అధికారుల యొక్క వేధింపులకి ఇదే నిదర్శనం అండి. ఈయన బలైపోయాడండి, ఇంకా బాడీ దొరకలేదండి, ఈయన బలైపోయాడండి. మిగతా వాళ్ళకి ఏ అన్యాయం జరగకుండా మాకు రాధాకృష్ణ గారి కుటుంబాన్ని న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం మీకు.